యేసుక్రీస్తునందు ధైర్యం కలిగి మన పాపాన్ని మనం ఒప్పుకున్నప్పుడు మనల్ని ఎవరేమీ చేయలేదు. ఒక సోదరి గురించి విన్నప్పుడు నేను కన్నీళ్లు కార్చాను. నా హృదయము బ్రద్దలైపోయింది. నా గుండె ఎంతో స్రవించింది. పిల్లరా, ఆ సోదరి మారు మనసు పొందాలని నిర్ణయం తీసుకొని ఒక సంచి నిండా బట్టలు సదురుకొని ఈ స్థలానికి వచ్చింది. ప్రభు ఆమెతో మాట్లాడాడు. ఆమె పాపాలని క్షమించినాక అప్పుడు నా భార్య దగ్గరకు వచ్చి ఆమె చెప్తుందంట, అమ్మా, నా భర్తకి విరోధంగా ఈ పాపంలో నేను జీవించాను, ఆయనకి విరోధంగా ఈ పాపం చేశాను గనుక అతడు నన్ను తిరిగి మరలా ఇంటికి రానివ్వడు గనుక ఇదిగో బట్టలు కూడా సదిరి తెచ్చుకున్నానమ్మా అందంట. ఏమంది? నా ప్రభు నమ్ముకున్నాను కనుక నా హృదయంలో ఈ పాపాన్ని దాచుకొని దేవుని రాజ్యానికి నేను దూరంగా బ్రతకలేను. దేవునికి విరోధమైన పాపము నాలో ఉన్నది కనుక దాన్ని ఒప్పుకోమని బైబిల్ చెప్తుంది కనుక దేవుని వాక్య ప్రకారం నేను చేయదలుచుకున్నాను. నా భర్త నన్ను వదిలేస్తాడని నాకు తెలుసు, అందుకని ఇదిగో నా బట్టలన్నీ తెచ్చేసుకున్నాను, ఇదిగో నా భర్త క్షమిస్తే వెళతాను, నీవు నాకు అక్కర్లేదంటే నా ప్రభు దగ్గరే నేను ఉంటానమ్మా అని ఏడ్చినప్పుడు నా భార్య కూడా ఏడ్చింది. ఆ విషయం చెప్పినప్పుడు నేను తట్టుకోలేకపోయినాను, నేను ఏడ్చాను. ఇలాంటి నీతిమంతులు కావాలి ప్రభువా, ఇలాంటి పరిశుద్ధులు నీకు ఇష్టం ప్రభువా, ఇలాంటి శ్రేష్ఠులైన వారు నీకు కావాలి ప్రభువా. ఆ భర్త కూడా వెంటనే మారు మనసు పొందాడు. ఆ భర్త దగ్గరికి వెళ్ళి స్పష్టముగా ఆమె సంగతి ఒప్పుకున్నప్పుడు ఆ దేవుడు నిన్ను క్షమించాడులే పోవమ్మా, దాని గురించి బాధపడొద్దని ఓదార్చాడంట. ఆ భర్త ఓదార్చాడు. ఆమె నీతిమంతురాలనుకుంటే ఆమె కంటే అతను కూడా మరెక్కువ నీతిమంతుడు. ప్రియా సోదరి సోదరులరా, ఈ లోకములో బ్రతికి ఉన్నంత వరకే భార్య, బ్రతికున్నంత వరకే భర్త. చనిపోయినాక నీకు ఆమెకు సంబంధము ఏమీ లేదు. యేసు ప్రభుని అడుగుతారు, ప్రభువా ఇదిగో ఒక స్త్రీ ఉంది, ఒక వ్యక్తిని వివాహం చేసుకుంది, అతడు చనిపోయాడు.